Hi viewers, welcome back to my channel. ఈరోజు మనం పుదీనా రైస్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో 2 కట్టల పుదీనాని తీసుకుని బాగా వాష్ చేసి వేసుకోవాలి. 1 ఇంచు అల్లం, 3-4 వెల్లుల్లిపాయ రేకలను కూడా వేసుకుని ఒక పెద్ద టమాటోని వేసుకోవాలి. ఇక్కడ పుదీనా ఎక్కువ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసుకోవచ్చు. ఒక 4 పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకుని పేస్ట్ పక్కకు పెట్టుకోవాలి. ఒక కుక్కర్లో పుదీనా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం మసాలా సరుకులు వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు, ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 కప్పు ఆలు, 1 కప్పు క్యారెట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొన్ని బఠానీ, మనకు కావాల్సిన వెజ్జీస్ కూడా వేసుకోవచ్చు. మీల్ మేకర్ వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసి మగ్గించిన మీల్ మేకర్, ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనాను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని తడి లేకుండా ఫ్రై చేసుకోవాలి. తడి ఆరిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ సరిపోతాయి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. ఈ పుదీనా రైస్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, పిల్లలకి లంచ్ బాక్స్ కింద ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నా తొందరగా తగ్గుతుంది, కడుపు నొప్పి పిల్లలకి మలబద్ధకం ఉన్నా కూడా తగ్గుతుంది. ఇలా విజిల్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీస్తే వేడి వేడి పుదీనా రైస్ రెడీ. ఈ పుదీనా రైస్ని ఆనియన్ రైతాతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఆనియన్స్ నంచుకుని సైడ్ డిష్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. Thank you. Please subscribe my channel. Recipe నచ్చితే ట్రై చేయండి. Thank you.